ఎంత కష్టపడినా ఫలితం మాత్రం దక్కలేదు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి మా ఆయనతో యుద్ధం చేసి మా అమ్మ, నేను, మా అబ్బాయి కలిసి ముగ్గురం కలిసి తిరుపతి వస్తే ఎంతో కష్టపడి మెట్ల మార్గాన మెట్లెక్కి 3550 మెట్లు ఎంతో కష్టపడి మెట్లు ఎక్కితే కానీ ఫలితం మాత్రం దక్కలేదు ఫ్రెండ్స్. ఎందుకో అనుకుంటున్నారా? లాస్ట్కి చెప్తా ఫ్రెండ్స్. ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డాను. నా బాధ పగవాడికి కూడా రాకూడదు. ఇదైతే అలిపిరి మెట్ల మార్గం అండి. మెట్ల మార్గం గుండా మేమైతే మెట్లు ఎక్కాము. ఇదిగోండి, మొదటి మెట్టు దగ్గర అలా పూజలు చేసుకుంటారు. పసుపు కుంకుమ వేసి అగరబత్తీలు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటారు. ఒక రూపాయి కూడా వేస్తారు. ఇదిగోండి మా అమ్మ తనే. ఇంకా ఇదిగోండి ఇలా మెట్లు మొత్తం సగానికైతే ఎక్కేసాము. చాలా కష్టపడి మెట్లు ఎక్కాను కానీ ఫలితం మాత్రం దక్కలేదు ఫ్రెండ్స్. దరిద్రం అంటే నాదేనేమో. గోవింద్ ఏడుకొండల స్వామి కూడా అనుకుని ఉండుంటాడు. గుడి అయితే అలిపిరి ఇందు లోపల గుండా వెళ్ళాలి. ఇక్కడి నుంచి అడవి మార్గం ఫ్రెండ్స్, అడవిలో గుండా వెళ్ళాలి. జింకలు చూసారా ఎన్ని ఉన్నాయో. జింకలు అయితే చాలా కనిపించాయి. జింకలు ఉన్నాయంటే ఖచ్చితంగా పులులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. అలిపిరి మార్గం గుండా మీరు మెట్లు ఎక్కాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. గుంపులు గుంపులుగానే వెళ్ళండి, సింగిల్గా వెళ్ళొద్దు. జింకలు ఉన్నాయంటే ఖచ్చితంగా పులులు వస్తాయని నా ఉద్దేశం. ఇక్కడ అదేంటో కనిపించింది. మా అబ్బాయి కుందేలు కుందేలు అంటున్నాడు. కాదురా, నేను వచ్చేసి ఉడతరా అని చెప్తా నేను. అడవి ఉడతలు అలానే ఉంటాయిరా అని చెప్తున్నా. మా అబ్బాయి ఏమొచ్చేసి కుందేలు కుందేలు అంటున్నాడు.
మళ్ళీ అక్కడ ఉన్నదండి.
మగ జింక ఇది, పెద్దగా ఉంది.
ఇదిగో జింక అక్కడ
కొమ్ములైతే చాలా పెద్దగా ఉన్నాయి. చాలా జంతువులే కనిపించాయి. కాకపోతే నేనే వీడియో తీయలేదు.
ఇంకుండవు లోనకి.
నాకు మెట్ల మార్గాన నడిచి నడిచి కాళ్ళు నొప్పి వచ్చేసాయి, చాలా నొప్పి వచ్చాయి. 3000 కదా, 3550 మెట్లు ఫ్రెండ్స్ ఎక్కాలి కదా. చాలా ఎత్తున్నాయి మెట్లు అయితే, ఒక్కొక్క మెట్టు చాలా ఎత్తుంది.
తోక.
నడిచి నడిచి కాళ్ళు అయితే చాలా నొప్పి పెట్టాయి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి ఇంత అలసిపోయి నేను మెట్లు ఎక్కితే లాస్ట్కి వచ్చేసరికి దేవుడు దర్శనం అయితే కాలేదు నాకు.
అడవి ఉడత ఒరిజినల్.
కాకపోతే గుడి చూశాను అంతే, మెట్లు వరకే ఎక్కించుకున్నారు కానీ గుడి లోపలికైతే వెళ్ళలేకపోయాను. నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. ఇంత కష్టపడ్డాను, దేవుణ్ణి కూడా చూడలేదే అని చెప్పేసి నాకైతే ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా ఏడ్చేశాను.
ఇది ఉడతనే కదా ఫ్రెండ్స్, ఉడత
చెయ్యకపోయి అందు కింద పడి తీసుకోదు.
ఎంత పెద్దగా ఉందో నేనైతే చూడటం ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఉడత చూడటం. ఏడుపు వచ్చేసింది. అందుకే భర్త మాట వినకుండా వస్తే ఇలానే ఉంటుందేమో. పతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా. మా హస్బెండ్ అన్నారు అప్పటికి ఈసారి వెళ్దాంలే అని, కానీ నేనే వినకుండా ముగ్గురం వచ్చేసాము. నేనేమన్నా అనుకుంటే అది అయిపోవాలి అంతే. స్ట్రాంగ్గా అనుకున్నాను, ఇంకా అంతే అయిపోవాల్సిందే, అది జరగాల్సిందే. నాకు ఈ పరీక్ష ఈ శిక్ష అవ్వాల్సిందే, ఏం చేస్తాం. ఇంకా ఒక్క మెట్టు కూడా తక్కువ లేదు, మెట్లు మొత్తం ఎక్కేసాము. మొత్తం ఎక్కేసాక ఇంకా గుండు, మా అబ్బాయికి గుండు చేపించి నీళ్ళు పోసుకొని ఇంకా దేవుడి దర్శనానికి వెళ్దాము అనుకునేసరికి ఇంకా ఫోన్ వచ్చింది.
ఇంకోటి వచ్చింది చూడే.
మా రిలేటివ్స్ ఒక అతను చనిపోయారనమాట. ఇంకా మాకు అంటూ వచ్చినట్టే కదా, అంటూ వచ్చింది. ఇంకా గుళ్ళోకి వెళ్ళకూడదు అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గుళ్ళోకి వెళ్ళలేదు. ఆ చనిపోయిన ఏందో ఈ ఒక్క పూట ఆగి చనిపోవచ్చు కదా అనిపించింది. అయితే అతని ఇంటి పేరు మా ఇంటి పేరు ఒకటే, గోపాలం గోపాలం. అందుకే ఇంకా గోపాలం వాళ్ళందరికీ అంటూ వస్తుంది కదా. సిటీలో అయితే పట్టించుకోరు, పల్లెటూరులో అయితే పట్టించేసుకుంటారు. ఇంకా చనిపోయాడని చెప్పేసి ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళలేదు. ఇంకా దేవుడు చూడటమే కానీ దేవుడు దర్శనం అయితే చేసుకోకూడదన్నమాట. ఇంకా కలసం పెట్టించుకోకూడదు, దేవుడి ప్రసాదం కూడా తినకూడదు. అదే తీర్థం ఇస్తారు కదా, ఆ తీర్థం అన్నమాట తీసుకోకూడదు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా luggage bag room, luggage lockers rooms ఉంటాయి కదా, ఆ రూమ్లో నేను ఉండిపోయాను. ఇంకా మా అమ్మ అయితే దర్శనం చేయించుకుంది, నేనైతే లాకర్స్లో దగ్గర ఉండిపోయాను ఫ్రెండ్స్. ఇంతే, ఇంకేం చేస్తాం, నా రాత ఇంతే. ఇంకా ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ వస్తాలే దేవుడా, నీ దర్శనం బాగా జరుపుకుంటా అనుకొని ఇంకా మనసులో మెదలకుండా ఉన్నాను. ఇది మోకాళ్ళ పర్వతం. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర కూడా నేను 11 మెట్లు అయితే ఎక్కాను. మోకాళ్ళ పైన చాలా నొప్పి పుట్టేశాయి, చాలా ఎత్తున్నాయి అసలు. అమ్మో, ఆ మెట్లు చాలా ఎత్తున్నాయి. ఫస్ట్ ఈ మెట్లు కాదు, లోపలైతే చాలా ఎత్తున్నాయి మెట్లు. ఇది రైల్వే స్టేషన్ ఎదురుగా గోవింద గుడి ఉంది కదా, గోవింద గుడి. ఆ ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్తారు కానీ గోవింద గుడికి అసలు ఎవరు రారు, ఎందుకో మరి నాకు అర్థం కాలేదు. ఈ గోవింద గుడి దగ్గర అన్నమాట ఇది. ఈ పొద్దున్నే, ఇది పొద్దున్నే 6ంటికి ఈ గజ ఏనుగులు దర్శించుకునేది తర్వాత మనం దర్శించుకోవాలంట. ఈ గజ ఏనుగులు అయితే గుడి లోపలికి వెళ్తున్నాయి, దేవుడి దర్శనానికి. ఇవి బయటకు వచ్చినాకనే మనం వెళ్ళాలి గుడి లోపలికి.
అయ్యాయి.
మా అమ్మ వెళ్ళింది, నేనైతే ఏనుగు దగ్గరైనా ఆశీర్వాదం పొందుదామని ఏనుగు దగ్గర అయితే 10 రూపాయలు తీసుకున్నారు ఏనుగు ఆశీర్వదించడానికి.
ఆగాగాగా.
చాలా జనాలు వచ్చేసారు ఏనుగుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవటానికి. మా అబ్బాయి నేను తీసుకున్నాము. మా అమ్మ గుడి లోపలికైతే వెళ్ళింది. చూసారా, నేనైతే ఫస్ట్ టైం ఏనుగులు చూడటం. నేను ఎప్పుడూ చూడలేదు ఏనుగుల్ని. చాలా బాగున్నాయి. ఇక్కడైతే కాసేపు నించో పెడతారు మధ్యాహ్నం దాకా ఏనుగుల్ని. ఈ గోవిందుని గుడి దగ్గర కూడా అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్.